అదేవిధంగా ఎన్ఎఫ్ఐడబ్ల్యూ మహిళా సమాఖ్య, అదేవిధంగా ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా అందరం కూడా ఇక్కడ ధర్నా నిర్వహించుకుంటా ఉన్నాం. మరి మిత్రులారా, వాస్తవాన్ని చూసుకున్నటువంటి ఈ యొక్క ఓయో రూమ్స్ అనే కాన్సెప్ట్ తోటి ఎక్కడికక్కడ విచ్చలవిడిగా పర్మిషన్లు ఇస్తున్నారు. అదేవిధంగా బిల్డింగ్లు పర్మిషన్ లేని బిల్డింగ్లలో కూడా ఈ ఓయోలు చేసుకునే విధంగా ఓయో వాళ్ళు ఆ చట్టబద్ధ కల్పిస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ బిల్డింగ్లు ఎలాంటి ఎన్ఓసీలు కానీ ఫైర్ సేఫ్టీలు కానీ ఇలాంటి మెయింటైన్ చేస్తలేరు. అదేవిధంగా ఓయో రూల్స్ ప్రకారం మైనర్లు ఉన్న 18 ఏళ్లకు తక్కువ ఉన్న వాళ్ళని అసలు అనుమతించాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఓయో ఈ యాజమాన్యాలు అందరూ కూడా డబ్బుల కోసం కక్కుర్తి పడి 18 ఏళ్ళు నిండకున్నా కానీ వాళ్ళ ఆధార్ కార్డులు ఏవి కూడా అడ్రస్ ప్రూఫ్లు తీసుకోకుండా విచ్చలవిడిగా వాళ్ళకు రూమ్స్ కేటాయిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి వారిపైన కఠిన చర్యలు, క్రిమినల్ చర్యలు కంపల్సరీ తీసుకోవాలి. పోలీసులు కూడా ఈ యొక్క మున్సిపాలిటీ ప్రాంతంలో ఈ గత సంవత్సర కాలంలోనే 8కి పైగా ఓయో రూమ్స్ అయినాయి, గెస్ట్ హౌస్లు అయినాయి. ఇలా మొన్న ఇక్కడ మన ప్రైమ్ రెసిడెన్స్ అని కూడా పెట్టారు. అక్కడ కూడా మొన్న యూటర్న్ దగ్గర ప్రాబ్లం వచ్చింది. అంటే ఇలాంటి ఘటనలు ఎప్పటికప్పుడు అవుతున్నా కానీ వాటిని ఎక్కడ కూడా బయటికి తీసుకురాకుండా పోలీసులు కూడా నిమిత్త మాత్రంగానే ఉంటున్నారు. వీటిపైన ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఈ యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో ఈ ఓయో రెసిడెన్సీలు నడిపించే వాళ్ళ అందరిపైన కూడా ఒక నిఘా యంత్రంగా ఉండాలని చెప్పి ఇవాళ మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో ఇలాంటివి పునరావృతం కాకుండా కూడా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి. మరి వాస్తవానికి మొన్నటికి మొన్న మంగళపల్లి ఒక ప్రైవేట్ హాస్టల్లో కూడా ఆ విధంగానే ఒక అమ్మాయి, బీటెక్ అమ్మాయి కూడా ఇలాంటి అఘాయిత్యం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పోలీసులు ఎప్పటికప్పుడు నిఘా పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి ఇలా అఖిల భారత యువజన సమాఖ్యంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వేరు.